రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి వరిధాన్యం కొనుగోలు కేంద్రాల్ని అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రారంభిస్తున్నారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం తానేదార్పల్లిలో ఐకేపీ కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే కడియం శ్రీహరి ప్రారంభించారు. యాసంగిలో కూడా సన్నాలకు ఐదు వందల రూపాయల బోనస్ వస్తోందని స్పష్టం చేసిన ఆయన రైతులను సన్నాలు పండించేలా ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం బోనస్ ఇస్తోందని తెలిపారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో పర్యటించిన కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ నేరుగా రైతులతో మాట్లాడి వారు ఎదుర్కొంటున్న సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. పండించిన పంటను తొందరపడి దళారులకు అమ్మి మోసపోవద్దని సూచించారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్, జక్రాన్పల్లి, మోర్తాడ్ మండలాల్లో ఏర్పాటు చేసిన ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాల్ని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు పరిశీలించారు. రైతుల నుంచి సేకరించిన ధాన్యం వివరాల్ని అడిగి తెలుసుకున్నారు. రైతులతో కాసేపు ముచ్చటించి వారి ఇబ్బందుల్ని అడిగి తెలుసుకున్నారు. సిద్దిపేట జిల్లాలోని ఐకేపీ కేంద్రాల్ని రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah సందర్శించారు. రైతులు దళారుల చేతుల్లో మోసపోకుండా కొనుగోలు కేంద్రాల్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
యాసంగి కూడా సన్నాలకు క్వింటల్ కు ఐదు వందల రూపాయల బోనస్ మళ్ళీ మనకు రాబోతున్నది. మనం తొందరపడి బయట అమ్ముకుంటే వాళ్ళు రెండు వేల రూపాయలకు రెండు వేల ఒక వందకే క్వింటల్ కొంటారు. మద్దతు ధర రెండు వేల మూడు వందల ఇరవై. దీనికి అదనంగా మనం ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నాం. రైతులు సన్నాలు పండించాలని వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సన్నాలకు బోనస్ ఇస్తున్నాం. ఎందుకంటే మన రాష్ట్రంలో సన్నాలు ఎక్కువ పండితే ఆ వడ్లు ప్రభుత్వమే కొని దాన్ని మిల్లింగ్ చేయించి ఆ బియ్యమే తిరిగి మనము పేదవాళ్లకు రేషన్ షాప్స్ ద్వారా వాళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఉంటది. మన దగ్గర సన్నా సన్నాలు తక్కువ పడితే పండితే వేరే రాష్ట్రం నుంచి తెప్పించి ఇవ్వడము ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి ఆ ఖర్చు ఏదో మన రైతుకే ఇస్తే అది తప్పకుండా కొంత ప్రోత్సాహంగా ప్రోత్సహించినట్టుగా ఉంటది. రైతులు కూడా సన్నాలు పండించే వైపు దృష్టి సారిస్తారనే ఉద్దేశంతో ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడం జరుగుతున్నది.